ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే డిసెంబర్ ముప్పైవ తారీఖున సోమావతి అమావాస్య రాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆఖరి amavasya somavati amavasya. సోమవతి అమావాస్యకు మన శాస్త్రంలో చాలా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ రోజున మనం ఏ విధి విధానాలు పాటించాలి, ఏ పనులు చేయాలి, ఏ పనులు చెయ్యకూడదు. అసలు ఈశాన్య మూలలో ఒక దీపం వెలిగిస్తే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారట. ఆ దీపం ఏమిటి, ఎలా వెలిగించాలి, ఈ రోజు మనం ఉప్పుతో చేయాల్సినటువంటి పరిహారం ఏమైనా ఉందా, ఈ రోజున మనం ఈ కొన్ని పనులు, ఈ వీడియోలో తెలియజేస్తున్నటువంటి కొన్ని పనులను మనం చేయడం వలన మన మీద ఉన్నటువంటి దిష్టి దోషాలు, అలాగే చెడు ప్రభావాలు, చెడు గాలులు, ఇటువంటివి ఏదైనా ఒక్క మాటలో చెప్పాలంటే నెగిటివ్ ఎనర్జీ, దారిద్ర్యం మొత్తం పోయి మనకి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి అంతటి అద్భుతమైనటువంటి రోజు కోసం మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోనైతే అక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. సోమవతి అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ ముప్పైవ తేదీన సోమవారం నాడు సోమావతి అమావాస్య వచ్చింది. పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో విశేషంగా పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సోమావతి అమావాస్య రోజున చేసే పూజలకు చాలా విశిష్టత ఉంటుంది. అందులోనూ మార్గశిర సోమావతి అమావాస్యకు మన శాస్త్రంలో చాలా పెద్దపీటే వేశారు. ఈ సోమావతి అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాల వలన, కొన్ని పూజల వలన, అభిషేకం వలన ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం, అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. మన జాతకంలో ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో మనకు అవన్నీ కూడా దూరమయ్యే అవకాశం ఈ సోమావతి అమావాస్య రోజు మనం చేసుకునే పరిహారాల వలన కలుగుతుంది. ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలిగితే మనకి అఖండ రాజయోగం కలుగుతుంది కదా. శివునికి సోమవారం అంటే చాలా ప్రీతి. సోమవారం వచ్చినటువంటి సోమావతి అమావాస్య నాడు ఆ శివుడిని పూజిస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. సోమవారం కలిసి వచ్చిన అమావాస్యను సోమావతి అమావాస్య అని శాస్త్రంలో చెప్పబడింది. అయితే శివారాధనకు ఈ అమావాస్య చాలా చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. కాబట్టి సోమావతి అమావాస్య నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారికి జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా శివుని అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ సోమావతి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజ ఇంట్లో నిర్వహించుకోవలసి ఉంటుంది.
ఈ రోజున చేసే శివ పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అని పెద్దలు చెప్తున్నటువంటి మాట. ఈ సోమవారం రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు ఇంట్లో శివ పూజ చేసుకోవాలి. స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకునేటప్పుడు ఆ శుభ్రం చేసుకునేటువంటి నీటిలో కళ్ళ ఉప్పును, అదే రాళ్ళ ఉప్పు అంటారు కదా, రాళ్ళ ఉప్పును పసుపును వేసి తుడుచుకోవాలి. అలాగే మీరు స్నానం చేసిన తరువాత పసుపు నీళ్లను ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యం అంటే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలాగే ఈశాన్య మూలలో పూజ గది ఉన్నవారు ఈశాన్య మూలలో deeparadhana చేయాలి. ఈశాన్య మూలను భగవంతుని యొక్క స్థలంగా భావిస్తారు కాబట్టి somavathi amavasya రోజున ఈశాన్య మూలలో ఆవు నేతి deeparadhana చేయాలి. రెండు తమలపాకులు వేసి మట్టి ప్రమిద పెట్టి ఆ మట్టి ప్రమిదలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మరొక మట్టి ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి deeparadhana వెలిగించాలి. ఈశాన్య మూలలో ఒకవేళ ఈశాన్య మూలలో మాకు పూజ గది ఉంది అనుకుంటే పూజ గదిలోనే చెయ్యవచ్చు. ఇలా చేస్తేనట ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషిస్తారట ఈ రోజున ఈ దీపాన్ని వెలిగించడం వలన. అలాగే ఈ somavathi amavasya రోజున గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్నటువంటి శివపార్వతుల పటానికి గంధం బొట్లతో అలంకరించుకోవాలి. అలంకరించుకుని తరువాత స్వామివారికి పసుపు రంగు పువ్వులతోనూ ఎరుపు రంగు పువ్వులతోనూ మారేడు దళాలతోనూ అలంకరణ చేసుకొని ప్రమిదలో నువ్వుల నూనె పోసి deeparadhana చేయాలి. పూజలో మీరు నైవేద్యంగా మీ శక్తి మేర ఏదైనా పెట్టవచ్చు. కాచి చల్లార్చినటువంటి పాలు, పండ్లు మీరు ఏదైనా నైవేద్యంగా వండితే దానిని కూడా స్వామివారికి నివేదన చెయ్యవచ్చు. చివరిగా శివునికి హారతి ఇచ్చి మీ మనసులో ఉన్నటువంటి కోరికలను చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే కోరిన వరాలను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. ఈ అమావాస్య రోజున సాయంత్రం ఏడు గంటలకు మీ ఇంటి గడప ముందు కుడివైపున ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అది మాత్రం మర్చిపోవద్దు. ఈ somavathi amavasya రోజున తలస్నానం చెయ్యకపోతే అది దరిద్రానికి దారి తీస్తుంది. ఈ somavathi amavasya రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని దానిని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టుకోవడం కూడా ఒక పరిహారం అట. పరిహార శాస్త్రంలో చెప్పబడిందంట. ఇలా చేయడం వలన అప్పులతో బాధపడే వారికి విముక్తి కలుగుతుంది అనేది పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మనకి ఒక గురువు గారు చెప్పినటువంటి విషయం ఇది.
ఈ అమావాస్య రోజున మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని గంధం, కుంకుమ, కాటుక, నల్లని బొగ్గును రంగదీసి కాటుకలో చేసి దానితో అలంకరణ చేసి సాయంత్ర సమయంలో మన ఇంటి ముందు కట్టుకోవడం వలన మనకి ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావాలు మొత్తం కూడా దూరం అవుతాయి. అయితే గుమ్మడికాయ ఇంటి ముందు ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. గుమ్మడికాయ కట్టలేని ఇల్లు ఇంటి ముందు నిమ్మకాయలను కూడా కట్టుకోవచ్చు. నరదృష్టి అనేది మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మన మీద నరదృష్టి పడితే ఎన్ని కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వలన మీ మీద ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. కొంచెం రాళ్ల ఉప్పు, రెండు ఎండు మిరపకాయలు తీసుకొని మీ చుట్టూ మూడు సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. ముఖ్యంగా చిన్న పిల్లలకు తీయడం మాత్రం మర్చిపోవద్దు. దిష్టి తీసిన వాటిని ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మనకు సుఖ సంతోషాలు కలుగుతాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే రోగాల నుండి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా ఈ somavathi amavasya రోజున మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పనులన్నీ చేయడం వలన చెడు దృష్టి నుంచి మీరు బయటపడతారు, నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు బయటపడతారు. సోమ మామూలుగా వచ్చే సోమావతి అమావాస్యకు మామూలుగా వచ్చే అమావాస్య అన్నిటికన్నా శక్తి రెట్టింపులో ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కదా, కాబట్టి ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ somavathi amavasya రోజున తులసి మొక్క దగ్గర deeparadhana చేసి తులసి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయట. అలాగే ఈ somavathi amavasya రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి ముందు కూడా రెండు దీపాలను వెలిగించాలి. ఎందుకంటే మనకు చాలా చీకటిగా ఉంటుంది కదా, ఈ దీపాలు వెలిగించడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటి వైపు ఆకర్షితురాలు అవుతుందట. ఈ దీపాలు ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలుకుతాయట. అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదని కూడా చెప్తూ ఉంటారు. ఈ రోజున మీ తలకు నూనె రాసుకుంటే మన జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు ఇంకా ఎక్కువ అవుతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున మీకు తోచినంతలో ఎవరికైనా సరే పేదవారికి దానం చేయడం ఒక గొప్ప పుణ్య ఫలితాన్ని లభిస్తుంది, పుణ్య ఫలితాన్ని ఇస్తుంది కూడా. ఎలా అంటే మనం ఆ పేదవాళ్ళకి ఒక పూటకి అన్నం ఏదైనా భోజనం వండి పెట్టడం కానీ, లేదు వండలేమనుకుంటే ఎక్కడైనా పార్సల్ తీసుకొని ఇవ్వడం కానీ, ఏదో ఒక విధంగా ధన రూపేణ కానీ వస్త్ర రూపేణ కానీ ఆ మనం అన్నం ఏదైనా వండి మనం చేయడం వలన మనకి గొప్ప పుణ్యఫలం కూడా లభిస్తుంది. ఈ అమావాస్య రోజున మనం చీపురు అలాగే బియ్యం పూజా సామాగ్రి అస్సలు కొనకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా చేయడం వలన మనకి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అలాగే అమావాస్య రోజున తులసి ఆకులు కొయ్యడము, మారేడు ఆకులు కొయ్యడం లాంటివి కూడా చెయ్యకూడదు. అమావాస్య రోజున అంటే ఈ somavathi amavasya రోజున పర్టిక్యులర్ గా మాంసాహారం అనేది తినడం వలన అనారోగ్యానికి గురవుతారు. అమావాస్య రోజున స్వచ్ఛమైనటువంటి సాత్వికమైనటువంటి ఆహారం తినండి. అమావాస్య రోజు మనం క్షవరం చేయించుకోవడం, మన ఇంట్లో మగవాళ్ళు ఇలాంటి పనులు చెయ్యకూడదు. గోర్లు తీయడము, జుట్టు కత్తిరించడం లాంటివి చెయ్యకూడదు. ఈ పనులు చేస్తే జాతకంలో ఉన్నటువంటి దోషాలు ఇంకా రెట్టింపు అవుతాయి. కాబట్టి ఈ పనులన్నిటికీ కూడా దూరంగా ఉండండి. అలాగే అమావాస్య రోజు రాత్రి సమయంలో అస్సలు భోజనం తినకండి, టిఫిన్ లాంటివి తినడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ somavathi amavasya రోజున మీ ఇంటి దగ్గర గాని ఏదైనా దేవాలయం ఉంటే అరటి చెట్టు అరటి చెట్టు గాని తులసి చెట్టు గాని నాటగలిగితే ముక్కోటి దేవతలు సంతోషిస్తారట. ఇది కూడా పరిహార శాస్త్రంలో రాయబడింది, నేను కూడా చదివాను ఇది. తులసి చెట్టు నాటితే ఒక తులసి మొక్క ఉంటే ఓకే, లేకుంటే మీ జీవితంలో ఆ ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా వాటన్నిటి నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుందట. ఎందుకంటే తులసి అమ్మవారికి లక్ష్మీదేవి మా అమావాస్య రోజున అమ్మవారికి ప్రత్యేకించి పూజలు చేస్తే అమ్మవారికి ఇష్టం కదా. అందుకు ఏ కష్టాల నుంచి అయినా సరే మనల్ని సంరక్షించడానికి మహాశివుడు చూస్తూ ఉంటారట. ఈ somavathi amavasya రోజు ఎవరైతే నన్ను ఆరాధిస్తారో, ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్ళని నేను ఆదుకోవాలి అని చూస్తూ ఉంటారట. ముప్పై మూడు మంది ముప్పై మూడు కోట్ల మంది దేవతలను శివాలయంలో పెట్టుకొని చూస్తూ ఉంటారట. అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపించడం వలన కూడా మనకి శుభ ఫలితాలు కలుగుతాయి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మనకి మంచి జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆవులో కూడా ముక్కోటి దేవతలు కొలువు ఉంటారు కాబట్టి. అలాగే somavathi amavasya రోజున మనం చిన్న చిన్న పనులు చేయాలి. అవేంటి అంటే ఇంటి ద్వారానికి ఉంటుంది కదా, సింహద్వారానికి డోరు, అక్కడ బీరువా డోర్కు అలాగే మనం ఏం చేయాలంటే గంధంతోనే స్వస్తిక్ అనే గుర్తును, ఓంకారం అనే గుర్తును, శ్రీం అనే గుర్తును, త్రిశూలం గుర్తును వీటన్నిటిని కూడా క్లీన్ గా తుడుచుకొని మళ్ళీ కొత్తగా వేసుకోవడము, ధూపం వేయడం, ఇవన్నీ కూడా మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను మీ మన బీరువాలో చిన్నవి ఏమైనా కార్డు లాంటివి ఉంటాయి కదా, అలాంటి దాన్ని పెట్టుకోవడము. ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అటువంటి క్లాత్ లో రాళ్ళ ఉప్పును వేసి పెడుతూ ఉంటారు కొంతమంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం అంట. అయితే మనకున్నటువంటి అష్ట ఏ కష్టాలున్నా కూడా అష్ట కష్టాలు అంటూ ఉంటారు కదా, వాటన్నిటి నుంచి విముక్తి పొందాలి అంటే మనకు వచ్చేటువంటి ప్రతి ఒక్క పర్వదినాన్ని కూడా మనం ఉపయోగించుకుంటూ వెళ్తూ ఉంటే కొంత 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 తగ్గుతూ ఉంటుంది. మీకు ఒక చిన్న ఉదాహరణకు చెప్తాను, సమయం వచ్చింది కాబట్టి. ఒక పెద్ద చెట్టు ఉంది, ఆ చెట్టుని నరకాలి అనుకుంటాము.
నరకాలి అనుకునేటప్పుడు ఒక దెబ్బ గొడ్డలు తీసుకొని ఒక దెబ్బ ఒక దెబ్బ ఒక దెబ్బ వేస్తూ ఉంటేనే కదా కొంచెం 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 కొంచెంగా తెగి ఆఖరికి ఆ చెట్టు పడేది. అంతే కదా, ఒకే దెబ్బకి పడిపోదు. కొంతమంది ఏమనుకుంటారంటే మేము ఎన్ని పూజలు చేసినా సరే మాకు విముక్తి రావట్లేదు, మా వైపు దేవుడు చూడట్లేదు, దేవుడు లేడు అనుకుంటూ ఉంటారు. కానీ మనలో ఉన్నటువంటి కర్మ అంతా కూడా పూర్వజన్మలో చేసింది కూడా ఈ జన్మలో కొంత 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 మనం ఈ పూజల ద్వారా నరుక్కుంటూ వెళ్తున్నట్టు. మన కొంతమంది, నేను ఒక దగ్గర విన్నది ఏమిటంటే, ఆవిడ నాకు ఏ పూజలు నాకు ఫలించలేదండి, నేను చివరగా గణపతిని సంకష్టహర చతుర్థి చేశాను, అప్పుడు నాకు నా కష్టం నుంచి నేను బయటపడ్డాను అంటారు. నేనేమంటానంటే, ఒక చెట్టుని నరికేటప్పుడు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నరుకుతూ వెళ్ళేటప్పుడు ఒక దెబ్బకి కొంత, ఒక దెబ్బకి కొంత అలా అలా తెగుతూ ఉంటది కదా. ఆఖరి దెబ్బ ఎవరైతే కొడతారో ఆ దెబ్బకి తెగి పడిపోయింది అని అనుకుంటాం. ముందంతా కొడుతూ వెళ్తేనే కదా ఆఖరి దెబ్బకి అది పడింది, అంతే కదా. అదే ఆఖరి దెబ్బ మొదటి మొదటి దెబ్బగా మీరు వెయ్యండి, పడుతుందేమో చూద్దాము, పడదు కదా. అది నేను చెప్తున్నది. మీరు ఒక్కొక్క దాన్ని కూడా మీరు ప్రతి రోజును కూడా వినియోగించుకుంటూ సద్వినియోగం చేసుకుంటూ ప్రతి పర్వదినాన్ని కూడా ఆ రోజు మనం ఏం చేయాలి అనేవి తెలుసుకొని చేస్తూ ఉంటే మనకి చివరికి చివరి దెబ్బ మనకి చివరికి ఏదో ఒక పూజతో మొత్తం అంతా కూడా పోతది. అప్పుడు మనకి పూర్తిగా మన జీవితంలోకి ఏమంటారు, లక్ష్మీదేవి అంటే, లక్ష్మీదేవి అంటే ఓన్లీ డబ్బని మాత్రం అనుకోకండి. ఆరోగ్యం, సంతానం, విద్య, మొత్తం సంతానం అన్ని అష్టలక్ష్మిలు అంటారు కదా, ప్రతీది కూడా మన వరకు చేరుతుంది. అప్పుడు లక్ష్మీదేవి అని అంటారు. ఓన్లీ డబ్బు ఒక్కటే లక్ష్మీదేవి అని ఎప్పుడు అనుకోవద్దు, అలా అనమాట. కాబట్టి నేను చెప్పే ఉదాహరణ మీకు అర్థమైందని అనుకుంటాను. ప్రతి ఒక్కరూ కూడా వచ్చే ప్రతి పర్వదినాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. అయి తర్వాత ఇలా చేసిన తర్వాత ఏంటంటే అమ్మవారి ఫోటోను కూడా మీరు పెట్టుకోండి. మీరు ఇలా అమావా ఈ అమావాస్య somavati amavasya రోజున మీరు ఇలా చిన్న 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 రెమెడీస్ చేస్తూ పూజాది కార్యక్రమాలు చేసుకోండి. ఇక తిరిగిపోతే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం సాయంత్రం శివయ్యతో పాటు లక్ష్మీ అమ్మవారికి కూడా పూజ చేసుకొని కనకధారా స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరము చదువుకోండి. తెల్లవారి జామున మనం శివయ్యకి పూజ చేసుకొని మనం శివాలయ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇలా చేసిన తరువాత సాయంత్రం అయ్యేసరికి మనం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమావాస్య రోజున నువ్వులతో చేసినటువంటి ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది.
అలాగే ఉపవాసం ఉండడం కూడా, అది ఉపవాసం అని అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం, కడుపు పూర్తిగా మార్చుకొని ఉండడం కాదు. అలా అని ఉల్లి వెల్లుల్లి నాన్ వెజ్ లాంటివి కూడా మనం ఆ తీసుకోకూడదు. సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటే సరిపోతుంది. దానాలు చెయ్యడము, పూర్వీకుల కోసం అంటే మన పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు చనిపోయిన వాళ్ళ కోసం మనం వాళ్ళ పేరు మీద దానం చేయడం కూడా మనకి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఇలా మనం చెయ్యడం వలన ప్రతి ఒక్కటి కూడా మనకి దగ్గర అవుతుంది. అంటే మనకి ఏదైతే మనం కోరుకుంటామో అది దగ్గర చేయడానికి ప్రతి ఒక్క పర్వదినం. కాబట్టి మీ అందరికీ కూడా somavathi amavasya కోసం తెలియజేయడానికే నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చేయాల్సినటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటి అనేది మీకు క్లుప్తంగా అర్థమైందని అనుకుంటాను. మీ అందరికీ కూడా సోమవారంతో కూడి వస్తున్న ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వచ్చేటువంటి ఆఖరి అమావాస్యని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి మహాశివుని యొక్క అనుగ్రహం పొందండి. స్వామివారికి అభిషేకాలు చేసుకోండి, పూజలు చేసుకోండి. వీలైనంత వరకు కూడా బయట టాపిక్స్ మీదకి మీ మైండ్, మీ మనసు వెళ్ళనివ్వకుండా భగవంతుని మీద మీ ఇంటి వరకు మాత్రమే ఉంచుకోవడం వలన మీకు మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.